Hi friends, Yousufguda metro station నుంచి బేగంపేట వరకు పగలు రాత్రి రెండు కంబైన్డ్గా మీరు ఇంతకుముందు ఎప్పుడు చూడని వెరైటీ వీడియో చూడండి, మిస్ అవ్వకండి, ఓకేనా? వచ్చేసిందండి యూసఫ్గూడ మెట్రో train వచ్చేసిందండి. ఇప్పుడు చూడండి, ప్రయాణికులు ఎక్కుతారు. అలాగే మనం బేగంపేట వరకు మనం ఈ లైవ్ ఇస్తున్నాం. బాగుంటుంది video, don't miss my friends. My how is my train? Okay, already అదిగో బయలుదేరింది, అదిగో యూసఫ్గూడ. తర్వాత మన మధురా నగర్ కూడా చేరుకుందండి. మధురా నగర్ నుంచి అదిగో అమీర్పేట వెళ్తుంది మన train అయితే. చూడండి, బ్రిడ్జెస్ ఏంటి, కింద బస్సులు, కార్లు, ఆటోలు కూడా. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అది ఒక షాపింగ్ మాల్ అనమాట, మన అమీర్పేట షాపింగ్ మాల్. చూడండి, జనాలు ఎక్కుతూ ఉంటారు, కానీ ఇక్కడ మిస్ అవ్వద్దు, ఒక వీడియో ఉంది చూడండి. ఎక్కుతూ ఉండగా సడన్ తలుపు పడిపోద్ది. ఆ అమ్మాయిని రమ్మంటే రానంటుందండోయ్, అనుకోకుండా వీడియో మనకు కంటపడింది. మరి ఎందుకు రానంటుందో తెలియదు. ఇప్పుడు చూడండి, ఇంకా టైం అయింది, మెట్రో కదలబోతుంది. అది వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు చూడండి. ఇరుక్కుపోయినట్టే కొంచెం కొంచెంలో కొంచెం నిజంగా ప్రమాదం. అదిగో అదిగో కొంచెం ఉంటే అందులో ఇరుక్కుపోయేవారు. ఇలాంటి సంఘటన. అదిగో చెయ్యి ఏంటి, అలా బాక్స్ ఏంటి, అదిగో. నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మెట్రో train కొంచెం ఈ టైపు జరుగుతున్నాయి కూడాను. అదిగో వెంటనే అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఆపగలిగాడు. సెక్యూరిటీ గార్డుకి thanks చెప్పాలి మనం అయితే. చూడండి, అమ్మయ్య అని నవ్వుకుంటున్నారు. ఓకే, మన జర్నీ మళ్ళీ మొదలైందండి. ఈ మన యూసఫ్గూడ నుంచి మన మెట్రో చూసారా ఎంత షాపింగ్ మాల్ ఉందో. ఎప్పుడైనా షాపింగ్ మాల్ చేయండి, ఓకేనా. అక్కడ ఇండియన్ బజార్, ఇదంతా మనకి అమీర్పేట అనమాట. అమీర్పేట మొత్తం బజార్, మనకు బేగం బజార్ లాగా ఇక్కడ ఒక బజార్ అనమాట. వస్తువుల రేటు కూడా చాలా తక్కువగా వస్తాయి. అదిగోండి మొత్తం అంతా అక్కడ. ఇదిగో ఇక్కడ సాయిబాబా టెంపుల్. అదిగో ఒక ఇక్కడ మనకు థియేటర్ ఒకటి వస్తుందండి, శేషమహల్ థియేటర్. చూడండి, ఇది మా ఊర్లో కూడా అదే పేరు అనమాట. దానివల్ల ఇది నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను మెట్రో నుంచి వెళ్ళినప్పుడు అయితే, శేషమహల్ థియేటర్ అనమాట. అదిగోండి, కాసేపట్లో మనం బేగంపేట కూడా చేరుకోబోతున్నాం. బేగంపేట అయ్యాక బేగంపేట నుంచి మన లింగంపల్లి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఎక్కువ ఇలాగే ప్రయాణిస్తూ ఉంటారు. అదిగో బేగంపేట పెద్ద రోడ్డు వచ్చిందండి, బేగంపేట రోడ్డు అనమాట. అది బాగా రద్దీ ఉండదన్నమాట. కానీ ఆ రోజు అయితే ఏంటంటే ఆ సండే, అది సండే వల్ల చూసిన అంత ఖాళీగా ఉందో రోడ్డు అయితేను. ఇదే మీకు ఈ నైట్ చూపిస్తాను, వెలుగు జిలుగులుతో ఉంటుందండి ఆ వీడియో అయితే. నైట్ అసలు మిస్ అవ్వద్దు. ఒక వీడియో ఇందులోనే మీకు పగలు రాత్రి కూడా వీడియో వస్తుంది. Don't miss friends, ఓకేనా.
ఇదిగోండి వచ్చేసాం బేగంపేట అయితే మనం చేరుకున్నాం. బేగంపేట నుంచి మనం బయటకు వెళ్ళబోతున్నాం. అంటే ఇక్కడ బేగంపేట నుంచి రైల్వే స్టేషన్ ఉందండి కింద పక్కనే అనమాట. ఇక్కడ నుంచి మన లింగంపల్లి అయితే బాగా దగ్గర అనమాట. లింగంపల్లి వారు ఇక్కడ నుంచి అదిగో బేగంపేట రైల్వే స్టేషన్ కమ్ముండుద్ది. 5 రూపాయలు ఓన్లీ టికెట్ తోటి లింగంపల్లి ప్రయాణించండి. ఇక్కడ సికింద్రాబాద్ కూడా వెళ్ళవచ్చు. ట్రైన్స్ అన్నీ ఎక్కువ మనకి బేగంపేటలో ఆగుతాయి అన్నమాట. అదిగోండి లిఫ్ట్ అయితే నేనైతే లిఫ్ట్ వాడుతున్నాను. అదిగోండి టామీ, టామీ చూసారా, పాప దీనికి ఎవరు పాలు కూడా పోయారు, అన్నం పెట్టరు, కానీ ఎంత బాగుందో చూసారా. అంతేనండి, ఏమీ లేని కుక్కలకు దేవుడే ఎప్పుడు అన్నం వేస్తూ ఉంటాడు. అదిగోండి బేగంపేట. మనం బేగంపేట అనేది మనకి నైట్ అయితే అయిపోయిందండి. ఇక్కడి నుంచి మళ్ళీ మన జర్నీ వెనక్కి స్టార్ట్ అవుతుంది యూసఫ్గూడకి. ఓకేనా, చూడండి మన బేగంపేట వెలుగు జిలుగులు చూడండి. అదిగో మళ్ళీ మనం మెట్రో స్టేషన్ ఇందాక మీకు చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా. లైటింగ్ ఏంటి, ఆ బ్రిడ్జ్ ఏంటి, అది అక్కడ మెడికోవర్ హాస్పిటల్ అని బాగా పెద్ద హాస్పిటల్ అన్నమాట బేగంపేటలోనే. ఓకేనా, అదిగోండి వచ్చే మన బేగంపేట train వచ్చేసిందండోయ్, మెట్రో. మనం యూసఫ్గూడకి మళ్ళీ మనం వెళ్తున్నాం అనమాట. ఓకే, ఇంకా మీకు ఈ వీడియోస్లో ఇంకా చాలా కనిపిస్తాయి చూడండి. అదిగో ప్రయాణికులు అయితే అంటే ఆల్రెడీ కొంచెం నైట్ అవుతాం వలన కొంచెం జనాభా అయితే తగ్గి ఉన్నారు. అదిగోండి మొత్తం లొకేషన్స్ అయితే హైదరాబాద్ లొకేషన్స్ అండి. నైట్ చూసారా ఎంత లైటింగో కార్లో చూసారా, వావ్ అనిపిస్తుంది కదా అంతాను. నాకైతే పగలు రాత్రి చూద్దుల్లోకి అక్కడ అదిగోండి అందులో చాలా మూవీస్ కూడా తీస్తారు, మనకు కనిపించే లైటింగ్ అనమాట. నాకైతే పగలు రాత్రి చూద్దులోకి వావ్ అనిపించింది. అదిగో పక్కన మెట్రోలు ఎక్కువ తిరుగుతున్నాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది చెప్పండి, కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అదిగో మళ్ళీ శేషమల్ థియేటర్ అండి నైట్. ఓకేనా, చూస్తున్నారా ప్రతిదీ మళ్ళీ మీకు ఇలా వెళ్ళింది, మళ్ళీ వెనక్కి ఇలా వస్తుంది. అదిగో లైట్ చూసారా, పగలు రాత్రికి ఎంత తేడానో, పగలే వెన్నెల అన్నట్టు. ఆ పాటకి మన వీడియోకి చాలా దగ్గర సంబంధం ఉంది ఫ్రెండ్స్. ఓకే, మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉందండి అదిగో దగ్గరలోకి అమీర్పేట అయితే మళ్ళీ మీకు వెలుగు జిలుగుల్లో కనిపిస్తానికి వస్తుంది. ఇందాక మీకు మార్నింగ్ అయితే ఇప్పుడు నైట్. అదిగో మీకు పక్కన చిన్న మెట్రో ట్రైన్స్ అయితే వెళుతున్నాయండి. వావ్ చూడండి, ఇందాక ఇక్కడే మనకి జరిగింది, కానీ జాగ్రత్త ఫ్రెండ్స్, తలుపుల దగ్గర కూడా ఉండకండి. ఓకేనా, మీకు సండే అవ్వటం వల్ల కొంచెం ఈ రకంగా ఖాళీ ఉంది, లేదు అంటే జనాభా ఇంకా చాలా ఎక్కువ, అస్సలు ఖాళీ ఉండదు. అదిగో అది వేరే ట్రైన్లోకి వచ్చినారు, మన train కాకుండా వాళ్ళ train అయితే బయలుదేరింది, మనది కూడా కొంచెంసేపట్లో బయలుదేరిపోతుంది ఫ్రెండ్స్. అదిగో అమీర్పేట అయితే దాటుతున్నాం మనం. అదిగో షాపింగ్ మాల్ చేయండి అమీర్పేట మెట్రో స్టేషన్లోనే మొత్తం బట్టల షాపులు, చెప్పుల షాపులు అలాంటి ఇంకా చాలా చాలా ఉంటాయి. లొకేషన్స్ ఇక్కడ బాగుంటాయి చూడండి, మిస్ అవ్వకండి. ఒకేసారి 5 ట్రైన్స్ వెళ్తే ఎలా ఉంటాయి మీకు చూడండి. మెట్రోలో అయితే మీకు కనిపిస్తాయి. ఒకేసారి 5 ట్రైన్స్ వెళ్ళి వీడియో అయితే మీకు చూపిస్తాను. వావ్, కింద చూసారా మొత్తం బళ్ళు ఏంటి. అదిగో మెట్రో అయితే మళ్ళీ వెళ్తుందండి.
అదనమాట. ఓకేనా? అదిగో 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 వస్తుంది వస్తుంది వస్తుంది. యూసఫ్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, యూసఫ్ కూడా వచ్చేస్తుంది. ఎలా కనిపించింది అనేది మనకు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? వీడియో మీకు ఎలా ఉంది అంటే ఈ టైప్ వీడియో ఇంతకుముందు ఎవరు అండి.
చేయలేదు.
నెక్స్ట్ ఇంకా మీకు చాలా వీడియోస్ వస్తాయి. ఓకేనా? కొత్త కొత్త ట్రైన్స్, మీకు తెలియని ఊర్లు, కొత్త ట్రైన్స్ చూపిస్తాను ఇంకా. ఓకేనా? చూడండి, అదిగో అమీర్పేట రైల్వే స్టేషన్ అండి అది, అదే మెట్రో స్టేషన్. చూడండి ఒకేసారి వావ్, అదిగో ఎలా ఉంది మీకు. నిజంగా ఈ వీడియో తీయడానికి నేను చాలా వెయిట్ చేశాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? మీకు ఎలా ఉందనేది మాకు తెలియజేస్తేనే కదా మాకు తెలుస్తుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన hobbies my train YouTube channel. ఓకేనా? Thank you friends, thank you very much. మీ దీవెనలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ హబీజ్ my train. ఇదిగోండి బయలుదేరింది. మనం ఇంకా యూసఫ్ కూడా వెళ్ళిపోయినట్టేనండి. ఓకేనా? Bye, thank you very much. Thank you, thank you all, thank you.